జై శ్రీమన్నారాయణ. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. శ్రీరాఘవం దశరథాత్మజం ప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహం అరవిందదయాల్తాక్షం రామం నిశాచర వినాశకం నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వామరోగత అజాఢ్యం వాక్పటత్వం చ హనుమత్ స్మరణాద్ భవేత్. మనోజం మారుతులవేగం జితేంద్రియం బుద్ధిమతారిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం భాస్వవారి పరిపూర్ణలోచనం మారుతిం నమతరాక్షం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వామరోగత అజాఢ్యం వాక్పటత్వం చ హనుమతు స్మరణాభేత్. మనం ఇప్పుడు ఈ వీడియోలో ద్వాదశ రాశుల వారికి శుక్రదశ యోగిస్తుందా లేదా, ద్వాదశ లగ్నాల వారికంటే మేష లగ్నాల వారికి వివిధ స్థానాల్లో శుక్రుడు ఉన్నప్పుడు ఏ ఏ ఫలితాలు ఇస్తాడో మనము ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు శుక్రుడు యొక్క కారకత్వాలు ఏమిటి అంటే, శుక్రకారకత్వాలు వ్యాపార సౌఖ్య మహిళాభరణాని కామ దేవాంగనారాతి బలాని వినోద విద్య ప్రహ్లాద వాహన యశో శుభేభనారి సౌందర్య కావ్యారచన పరిచించ యద్ భవాత్ యద్ భావాత్ అన్నారు. ఇది భావమంజరి 51 శ్లోకంలో చెప్పబడింది. అంటే వ్యాపార సౌఖ్యము, స్త్రీలు, ఆభరణాలు, కామం, వేశ్యారతి, బలము, వినోదము, విద్యా విలాసాలు, వాహనాలు, యశస్సు, గుర్రము, ఏనుగు, స్త్రీ సౌందర్యము, కావ్య రచన మొదలైనవి శుక్రకారకత్వాలని గ్రంథకర్త యొక్క అభిప్రాయం. మధ్య వయస్సు, వైశ్యుడు, జలస్థానము, విచిత్ర కావ్యాలు, జలచరాలు, కన్ను, సత్యభాషణ, జలక్రీడ, నాటకాది ప్రయోగము, తెల్లని వస్త్రాలు, కోశాధికారము, నల్లని జుట్టు, గుప్తాంగము, మూత్రము, నాగలోకము, రహస్య రక్షణ మొదలైనవి శుక్రకారకత్వాలని ఉత్తరకాలామృతంలో చెప్పబడిన విశేషాలు. దశ యొక్క సామాన్యమైన విషయాలు ఏ విధంగా ఉంటాయంటే, ఆ యొక్క దశానాథుడు ఎక్కడ ఉంటే శుభ ఫలితాలు ఇస్తాడు, ఏ ఏ స్థానాల్లో ఉంటే పాప ఫలితాలు ఇస్తాడు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. సర్వదశ సామాన్య విషయాలు దశానాథుడి యొక్క క్షేత్రాన్ని బట్టి ఫలితాలు, అంటే దశానాథుడినే ఏ రాశిలో ఉన్నాడు దాన్ని బట్టి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం.
దశానాథుడు ఉచ్చను పొందితే, అంటే ఉచ్చరాశిలో ఉంటే ఆ యొక్క గ్రహ దశలో గొప్ప అధికారము, కీర్తి, ధనము, అధిక విద్య, సుఖము అనేవి కలుగుతాయి. స్వక్షేత్రంలో ఉంటే, అంటే సొంత ఇంట్లో ఉంటే ఆ గ్రహ దశలో దైవ చింతన, పుణ్య కార్యచరణము, ఆరోగ్యము, కొంత ధనము అనేవి కలుగుతాయి. అతిమిత్ర క్షేత్రంలో ఉంటే ఆ గ్రహ దశలో అధికారుల యొక్క ఆదరము, అధికారం, సుఖం కలుగుతాయి. మిత్రక్షేత్రంలో ఉంటే ఆ గ్రహదశలో అభివృద్ధి, అధికారము, పూజ్యత అనేది కలుగుతుంది. సమక్షేత్రంలో ఉంటే విద్య, ధనము, ఆధ్యాత్మిక చింతన అనేవి కలుగుతాయి. శత్రుక్షేత్రంలో ఉంటే ఆ గ్రహ దశలో సుఖము కలుగుతుంది. దశానాథుడు నక్షత్ర సంధిలో ఉంటే అతని దశలో దుఃఖాలు, వ్యాధులు కలుగుతాయి. ఛాయాగ్రహాలు శుభస్థానాల్లో ఉంటే, అంటే ఛాయాగ్రహాలు అంటే రాహు, కేతువు, ఇవి శుభస్థానాల్లో కేంద్ర కోణాల్లో ఉంటే శుభ ఫలితాలని ఇస్తాయి. దశానాథుడు అంటే ఆ యొక్క దశాధిపతి, అంటే మనం ఇప్పుడు శుక్రుడిని గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ శుక్రుడు చంద్రుడి నుంచి సంపత్తు, క్షేమ, సాధన, మిత్రతారలో ఉంటే ఆ గ్రహము శుభ ఫలితాన్ని ఇస్తుందంటే ఇవి 2, 4, 6, 8 అవుతాయి. ఈ స్థానాల్లో ఉంటే శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. చంద్రస్థిత రాశి, చంద్రుడు స్థితి చెందిన రాశి మిత్ర, ఉచ్చ, ఉపచయ, కోణ సప్తమాలైతే ఆ గ్రహము శుభ ఫలితాన్ని ఇస్తుంది. విపత్తార, ప్రత్యక్తార, నైధన తారల్లో ఉన్న గ్రహాలు తమ దశల్లో పాప ఫలితాలు ఇస్తాయి. అంటే అక్కడి నుంచి 3, 5, 7 ఈ స్థానాల్లో ఉంటే పాప ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక మనము శుక్ర మహాదశ యొక్క ఫలితాలను తెలుసుకుందాం. అసలు శుక్రదశ వస్తే ఆ లగ్నాల వారికి శుక్రదశ వస్తే అసలు ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? శుక్రుని యొక్క ఆరోహ దశలో ధాన్యము, బట్టలు, ఆభరణాలు, కీర్తి, గౌరవం కలుగుతాయి. మంచి ప్రవర్తన ఉన్న తన వారితో విరోధం, తల్లి మృతి, పరవనిత సంగమం కలగవచ్చు. శుక్రుని అవరోహ దశలో నడి వయస్సు వేషను పొందుట, ధనలాభము, స్త్రీ బంధువులకు దుఃఖము, మనస్సు వికృతిని పొందడం, హృదయశూల, కామతురచే దుఃఖం అనేది కలుగుతాయి. శుక్రుడు పరమ ఉచ్చలో ఉన్నప్పుడు శుక్రదశలో మన్మథ విలాసము, భార్యా ధనాన్ని అనుభవించడము, మంచి భోజనము, వస్త్రాలు, వాహనాలు, సుఖశయ్యాభోగాలు, స్త్రీలు, పుత్రులు, రత్నాలు లభిస్తాయి. ఉచ్చలో శుక్రుడుండగా శుక్రుని యొక్క దశలో అంటే శుక్రుడు ఉచ్చలో ఎక్కడ ఉంటాడంటే మీనరాశిలో శుక్రుడు ఉంటే ఆ దశలో గొప్ప అధికారము, అధికారి యొక్క స్నేహము, పశు సంపద వృద్ధిని పొందట, తాంబూలము, సుగంధాలు, పుష్పాలు, అలంకారాలు, సుఖం అనేది కలుగుతాయి. నీచలో శుక్రుడు ఉండగా అంటే శుక్రుడు ఎక్కడ నీచలో పొందుతాడంటే కన్యలో నీచ పొందుతాడు. శుక్రదశ ఉంటే అక్కడ అనేక రోగాలు, చేసే కృషి పట్ల విముఖత, సర్వదా భయము, భార్య సంతానాలకు దుఃఖం అనేది కలుగుతాయి. శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నప్పుడు అంటే స్వక్షేత్రం అంటే శుక్రుడికి తుల, వృషభం అనేది స్వక్షేత్రాలు. ఇక్కడ ఉంటే స్త్రీపుత్ర ధన శౌర్యాలు కలుగుతాయి. నిత్యం సంతోషంతో పరోపకారం చేస్తూ గొప్పవాడు అవుతాడు. ద్వేషం అనేది ఉండదు. శుక్రుడు మూల త్రికోణంలో ఉంటే అంటే తులారాశిలో, తుల అంటే స్వక్షేత్రాల్లో బలమైన దాన్ని మూల త్రికోణం అంటారు. అంటే తులలో శుక్రుడు ఉంటే అధికారము, వ్యాపారము, స్త్రీధనము, శాస్త్రజ్ఞత, కీర్తి లభిస్తాయి. శుభగ్రహాలతో కూడిన శుక్రదశలో అంటే శుక్రుడు శుభస్థానాల్లో ఉండి శుభగ్రహాలతో కలిసి ఉంటే, అంటే శుక్రుడే ఒక శుభగ్రహం, బుధుడితో కానీ గురువుతో కానీ కలిసి శుక్రుడు ఉన్నట్లయితే పుత్ర మిత్ర ధాన్యాలు లభిస్తాయి. సౌభాగ్యము, గౌరవము, వాహనాదులు లభిస్తాయి. ఒకవేళ పాపగ్రహాలతో శుక్రుడు ఉన్నట్లయితే, అంటే పాపగ్రహాలు అంటే ఏంటి? రవి, కుజుడు, శని, రాహు, కేతులతో కలిసి ఉన్న ఒకవేళ వాళ్ళ దృష్టి కానీ ఉన్నట్లయితే స్థాన చలనం అంటే తను ఉన్న స్థానం నుంచి వేరే దగ్గరికి వెళ్ళడం, బంధువులతో గొడవలు కావడం, తన వంశాచారాలను పాటించకపోవడం, అంటే ఇక కొందరు వేరే క్యాస్ట్ వాళ్ళని కూడా మ్యారేజ్ చేసుకుంటారు కదా, వేరే వర్ణం వాళ్ళని, అలాంటివి కూడా జరగవచ్చు. వ్యవసాయము, ధనము, భార్యకి సంతానానికి నష్టం కలగడం అంటే వాళ్ళకి అనారోగ్య సమస్యలు రావడం లాంటివి కూడా జరగవచ్చు. బలవంతుడైన శుక్రుని దశలో అంటే ఒక రాశి చక్రాన్ని చూసుకోకూడదు, షట్ వర్గాలను కూడా చూసుకోవాలంటే D2, D3 అంటే ద్రేకాణము, నవమాంశ, ద్వాదశాంశ, త్రింశాంశ, ఇందులో కూడా శుక్రుడు బలంగా ఉండాలి.
అలా ఉన్నట్లయితే శుక్రుని దశలో గొప్ప సుఖము, అధిక కీర్తి, రాజగౌరవము, అందరికీ ఉపకారం చేయడం, యజ్ఞాదులను చేయడం, సంతాన లాభము, ధనభాగ్యాలు, భార్యా కుమారులకు సౌఖ్యం అనేది కలుగుతాయి. బలహీనుడైన శుక్రుని దశలో ఒకవేళ శుక్రుడు ఈ షడ్వర్గాలలో అంటే 7 చక్రాలలో శుక్రుడు ఒకవేళ బలహీనంగా ఉన్నట్లయితే గొప్ప సుఖము, అధిక కీర్తి, రాజ గౌరవం, అందరికీ ఉపకారం చేయడం, యజ్ఞాలు చేయడం, సంతాన లాభము, ధనభాగ్యాలు, భార్యా కుమారులకు సౌఖ్యం కలుగుతాయి. ఒకవేళ అంటే ఇవన్నీ కూడా శుక్రుడి బలహీనతగా బలంగా ఉన్నప్పుడు శుక్రుని బలహీనుడైన శుక్రుని దశలో గొప్ప కష్టం అనేది వస్తుంది. అంటే బలహీనుడైన శుక్రుని దశలో గొప్ప కష్టము, స్థాన నాశనము, ధర్మనాశము, శత్రువృద్ధి, రుణవృద్ధి అనేవి కలుగుతూ ఉంటాయి. ఇవి ఇప్పటివరకు మనం చెప్పినవన్నీ కూడా శుక్రుడి యొక్క కారకత్వాలు. దశల వారీగా శుక్రుడు ఆ గ్రహము ఉచ్చ స్థానంలో ఉంటే, మంచి స్థానంలో ఉంటే ఏ ఫలితాలు వస్తాయి, చెడు స్థానాల్లో ఉంటే ఏ ఫలితాలు వస్తాయి, మరియు శుక్రదశ యొక్క ఫలితాలు అనేవి మనం ఇప్పుడు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. లగ్నం వారికి శుక్రదశ యొక్క శుభ అశుభ ఫలితాలు అనేవి తెలుసుకుందాం. మేషలగ్నం వారికి శుక్రుడు 1, 2, 4, 5, 7, 9, 10, 11, 12 ఈ స్థానాల్లో ఉంటే ఆ దశ అనేది యోగిస్తుంది. ఇప్పుడు విపులంగా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మేషలగ్నానికి శుక్రుడు ద్వితీయ సప్తమాధిపతి, అంటే రెండవ దానికి సప్తమానికి అధిపతి. అసలు రెండవ భావంలో ఏ విషయాలు ఉన్నాయి, ఏడవ భావంలో ఏవే విషయాలు ఉన్నాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆ భావంలో వాక్కు, ధనము, అస్తిత్వం అంటే దేవుడు ఉన్నాడనే భావన, పోషించే స్వభావము, గోళ్ళు, తినే పదార్థాలు, సత్యాసత్యాలు, నటులు, కన్ను, వస్త్రము, వజ్రము, రాగి, రత్నము, ముత్యము, కోపము, కృత్రిమము, కుటుంబం, అమ్మడం, కొనడం, మృదువాక్కు, ధాతృత్వం, ధన సంపాదన చేసే ప్రయత్నము, సహాయము, స్నేహము, వెలుగు, ధన విషయంలో లోభత్వము, ప్రవచనాల వల్ల వచ్చే గొప్పతనం అంటే మంచి మాటలతో వ్యక్తిని ఆకట్టుకోవడం, విద్య, బంగారము, మంచి వెండి, ధాన్యము, వినయము, ముక్కు, మానసిక స్థిరత్వము, సన్నిహితంగా ఉండేవాడు, ప్రయాణాలు అంటే రాకపోకలు, గుర్రాలు, ఏనుగులు మొదలైనవి కలిగి ఉండడం, పశువులు సంపదగా ప్రాచీన కాలంలో భావించేవారు, ప్రస్తుత కాలాన్ని అనుసరించి గేదెలు, ఆవులు, మేకలు మొదలైనవి ఉండటం. జీవనంలో సంపద అనే అంశాలు ద్వితీయ భావన బట్టి తెలుసుకోవచ్చు. ఇక సప్తమంలో ఏమున్నాయి? వివాహము, వ్యభిచారము, ప్రేమించబడడం, జయము, భార్యానాశనము, భార్యాద్వేషము, క్రమం తప్పడం, సుగంధ పుష్పాలు, సంగీతము, పువ్వులు, మృష్టాన్న పానాలు, తాంబూలము, ప్రయాణ భంగము, పెరుగు, బుద్ధిమాన్యము, వస్త్రాలంకర ప్రాప్తి, రేతస్సు, భర్త పవిత్రత, ద్వికలత్రము, మర్మస్థానము, మలమూత్ర విసర్జన అవయవాలు, వ్యాపారము, పాలు, తీపి పదార్థాలు, మేడ, పప్పు, నెయ్యి మొదలైన వాటితో కూడిన భోజనము, దానము, శౌర్యము, శత్రువులను జయించడము, విజయము, దాచబడిన ధనం అంటే వేరే చోట దాచబడిన ధనము, వాదము, మైథునము, దత్తపుత్రులు, నేతితో చేసిన పదార్థాలు, స్వదేశము, అన్యదేశము, భార్య, మన్మథ రహస్యాలు, చౌర్యం మొదలైన అంశాలు ఈ సప్తమ భావంలో పరిశీలిస్తారు. అంటే ఈ లగ్నం వారికి ఈ భావాలపైన శుక్రుడు తమ యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు. ఇక మేషలగ్నంలోనే శుక్రుడు ఉన్నట్లయితే మేషలగ్నానికి శుక్రుడు ద్వితీయ సప్తమాధిపతి కావడంతో పాపగ్రహంగా అశుభ ఫలితాలను కలిగేస్తాడు. అయితే మేషంలో శుక్రుడు వాహన సుఖము, దానగుణము, సుందర వస్త్ర ఆభరణాలు, స్త్రీ సౌఖ్యము, ధనము, సుఖాలను పొందుతారు. విశేషమైన యాత్రలు చేయవారగుతారు. జాతకుని కలత్రం సుందరంగా ఉండగలదు. విశేషంగా ఇది యోగిస్తూ ఉంటుంది. ఇక శుక్రుడు ద్వితీయంలో ఉంటే అంటే వృషభంలో ఉంటే, వృషభం అనేది శుక్రుడికి స్వక్షేత్రం. అంటే స్వక్షేత్రంలోనే శుక్రుడు ఉంటే వ్యాపార ప్రీతి, సుందరంగా ఉండడము, శృంగార ప్రీతి, ధనము, భోజన సుఖము, అందమైన నివాసం కలిగి 32 సంవత్సరాల తర్వాత యోగాన్ని వీరు అనుభవిస్తారు. అంటే ఆ దశలో వచ్చినప్పుడు యోగాన్ని అనుభవిస్తారు. ధనము సుఖము బాగా ఉంటుంది. ఈ దశలో వివాహ ప్రయత్నాలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా అనుకూలిస్తాయి. ఇక శుక్రుడు తృతీయ భావంలో అంటే మూడో స్థానంలో అంటే మిథునంలో ఉంటే యాత్ర వలన లాభం కలుగుతుంది. అనేక మంది స్త్రీలతో సంబంధాలు ఉంటాయి. చక్కని మాట, ఆకర్షణీయమైన రూపం కలిగి ఉంటారు. పితృభాగ్యం అనేది పొందుతారు. అంటే అక్కడి నుంచి శుక్రుడు ధనస్సును చూస్తాడు. ధనస్సును చూస్తున్నాడంటే మేష లగ్నాన్ని ధనస్సు 9 అయింది అంటే పితృస్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి వారికి శుభగ్రహం పితృస్థానాన్ని చూస్తుంది కాబట్టి వాళ్ళకి పితృభాగ్యం కూడా కలుగుతుంది. ఈ దశ శుభ ఫలితాలను కలుగజేస్తుంది. తర్వాత కర్కాటకంలో అంటే లగ్నాది చతుర్థంలో శుక్రుడు ఉంటే, కర్కాటకం ఉంటే ఉత్తమ వాహన సౌఖ్యము, భూ సంబంధమైన వ్యవహారాల్లో లాభం కలుగుతుంది, యోగ్యులైన సంతానం ఉంటుంది, స్త్రీలకు ఇష్టలుగా ఉంటారు, కళాకారులుగా కూడా ఉంటారు. ఈ దశ శుభ ఫలితాలను కలిగిస్తుంది. ఇక దాని తర్వాత పంచమం అంటే శుక్రుడు సింహరాశిలో ఉంటే మంచి బుద్ధిబలం బాగా ఉంటుంది, ఉన్నత అధికార లాభం ఉంటుంది, సేనానాయకులుగా ఉంటారు, కళత్ర సౌఖ్యం కూడా చాలా బాగుంటుంది, సుందరమైన కళత్రం అనేది లభిస్తుంది, ఉత్తమ సంతానం అనేది వీళ్ళు కలిగి ఉంటారు. ఆ శుక్ర మహాదశ మంచి ఫలితాలను ఇస్తుంది. దాని తర్వాత షష్టమంలో శుక్రుడు ఉంటే మేషలగ్నం వారికి, ఇప్పుడు నేను చెప్పే మొత్తం కూడా మేషలగ్నం వారికి ఆయా స్థానాల్లో శుక్రుడు ఉంటే ఫలితాలు ఏమిటి అని. అంటే ఆరవ స్థానంలో శుక్రుడు ఉంటే, అంటే ఆరవ స్థానం అంటే కన్యారాశిలో శుక్రుడు ఉంటే మంచి ఫలితాలు రావు. ఎందుకంటే కన్యారాశి అనేది శుక్రుడికి నీచ స్థానం ఉంటే ఏమవుతుంది, అధికమైన ఖర్చులు ఉంటాయి, గుప్త శత్రువులు ఉంటాయి, అనారోగ్యాలు ఉంటాయి, వైవాహిక జీవితంలో ఆటంకాలు ఉంటాయి, ఆలస్య వివాహం కూడా జరగవచ్చు. ఒక్కోసారి ద్వికలత్ర యోగాలు కూడా ఉంటాయి. అంటే విడాకులు ఇచ్చేసి ఇంకోని పెళ్లి చేసుకోవడము, ఇద్దరు కూడా జీవించిన భార్యలు ఉండడం ఉంటుంది. ఇది మామూలుగా సాధారణ ఫలితాలు అనేది కలిగిస్తూ ఉంటుంది ఈ దశ మాత్రం. దాని తర్వాత సప్తమం అంటే లగ్నాత్ ఏడవ స్థానంలో అంటే తులలో ఉంటే, తుల అనేది శుక్రుడికి స్వక్షేత్రం. ఆ స్వక్షేత్రంలో అంటే ద్వితీయ, ఈ లగ్నానికి ద్వితీయ సప్తమాధిపతి శుక్రుడే. సప్తమంలోనే శుక్రుడు స్థితి చెంది ఉంటే, అంటే ఆ లగ్నం వారికి సప్తమంలో శుక్రుడు స్థితి చెంది ఉంటే దశ అఖండంగా బాగా యోగిస్తుంది. దీనినే మాలవ్య యోగము అని అంటారు. ఈ కారణం చేత దీర్ఘాయువు, దీర్ఘాయుర్దార్యం, రాజతుల్య మంచి ఐశ్వర్యాలు వస్తాయి. వివాహ అనంతరం అంటే పెళ్లి తర్వాత వాళ్ళకి బాగా కలిసి వస్తుంది, వ్యాపార లాభం కలుగుతుంది. కాకపోతే వీరి కోరికలు కాముకత్వం అనేది ఎక్కువగా ఉంటుంది, వాహన సౌఖ్యాలు అనేవి కలిగి ఉంటారు. ఈ దశ శుభ ఫలితాలను కలిగిస్తుంది. దాని తర్వాత అష్టమంలో శుక్రుడు ఉన్నట్లయితే, అంటే లగ్నాత్ అష్టమంలో అంటే కుజుడు యొక్క రాశిలో ఉన్నట్లయితే, అంటే కొంచెం వీళ్ళకి సమస్థానం ఇది, అంత మంచి ఫలితాలు అనేవి రావు. అంటే అష్టమంలో ఉన్నట్లయితే కొంచెం ధనం కోసం ఇబ్బందులు కలగడం, అన్ని విషయాల్లో ఆ జీవిత భాగస్వామిపై పూర్తిగా ఆధారపడడము, మాట వల్ల తన మాట్లాడే మాట వల్ల కొన్ని ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. ఎందుకంటే ఈ లగ్నానికి ద్వితీయాధిపతి శుక్రుడు. ఈ శుక్రుడు పోయి అష్టమంలో పడితే మనం ఏది మాట్లాడినా కూడా అది వేరే విధంగా తోస్తుంది ఇతరులకు. తోచడం వల్ల మాటలు ఇబ్బందులు కలుగుతాయి. మధ్య వయసు వచ్చిన తర్వాత కొంచెం అనేది కొంచెం బాగా ఉంటుంది. కాబట్టి ఈ లగ్నాల వారికి అష్టమంలో అంటే వృశ్చికంలో శుక్రుడు ఉంటే యోగించదు అని చెప్పవచ్చు. దాని తర్వాత నవమంలో శుక్రుడు ఉంటే అంటే ధనస్సులో శుక్రుడు ఉన్నట్లయితే మంచి చిన్నతనం నుంచి మంచి యోగాలని చెప్పవచ్చు. ధర్మగుణం, దైవభక్తి, యాత్రలను చేయాలనే కోరిక, మంచి విద్య ఉంటుంది. విద్యా జ్ఞానము, ఇతర దేశాల్లో గౌరవాదులు పొందుతారు. ఈ దశ పర్వాలేదంటే మామూలుగా ఉంటుంది. మరి శుభ ఫలితాలు రాకుండా దశ మామూలుగా యోగిస్తుంది. దాని తర్వాత శుక్రుడు మకరంలో ఉంటే అంటే ఈ మకరం అనేది శుక్రుడికి మిత్రక్షేత్రం. మకర కుంభాలు రెండు కూడా శుక్రుడికి మిత్రక్షేత్రం. ఈ స్థానంలో ఉంటే, ఈ స్థానం అంటే మిత్రస్థానంలో ఉండడంతో శుభ ఫలితాలు అనేవి ఏర్పడతాయి. విద్యా సంపదలు, మంచి కుటుంబము, కళలో నేర్పు, వ్యాపారాల్లో వృత్తులలో మంచి రాణింపు అనేది ఉంటుంది. అంటే దశమ స్థానం అనేది వృత్తి స్థానం కాబట్టి అందులో మంచి నేర్పు, భోజన ప్రీతి మంచి కలిగి ఉంటుంది, ధార్మిక బుద్ధి, దైవభక్తి కలిగి ఉంటుంది. ఈ దశ అనేది మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. తర్వాత శుక్రుడు ఏకాదశం నుండి 11వ స్థానంలో, 11వ స్థానం అంటే మేషలగ్నం వారికి 11వ స్థానం అంటే కుంభరాశిలో ఉంటే ఇది మిత్రస్థానం కాబట్టి అనేక విద్యలలో నేర్పు, అన్ని విధాలుగా లాభం ఉంటుంది. వాహన సౌఖ్యం అనేది ఉంటుంది. భార్య ద్వారా ధనం లభిస్తుంది. సుఖము ఆస్తులు లభిస్తాయి. జ్యోతిష్యాది విద్యలలో నేర్పు, దైవభక్తి అనేది కలుగుతుంటుంది. ముఖ్యంగా వ్యాపారం ద్వారా అంటే వ్యాపారం చేసే వాళ్ళకి కానీ వ్యవసాయదారులకు కానీ ఈ దశ అనేది చాలా యోగిస్తుంది. అంటే అన్ని రకాల వాళ్ళకి కూడా ఈ శుక్రదశ అనేది మంచి యోగాన్ని ఇస్తుంది. దాని తర్వాత 12లో అంటే లగ్నాది 12లో అంటే మీనరాశిలో శుక్రుడు ఉంటే, మీనరాశి అనేది శుక్రుడికి ఉచ్చక్షేత్రం. ఈ స్థానంలో శుక్రుడు ఉంటే అంటే తన ఉచ్చ స్థానంలో శుక్రుడు ఉంటే ధనం ఉంటుంది, మంచి కుటుంబం ఉంటుంది, సంతానం సుఖాలు కలుగుతాయి, దీర్ఘాయు కలిగి ఉంటుంది, కళా నైపుణ్యం కలిగి ఉంటారు. కాకపోతే కొంచెం అనేక మందితో సంబంధాలు కలిగి ఉంటారు, దైవభక్తి ఉంటుంది, తీర్థయాత్రలు చేయాలనే ఇష్టత ఉంటుంది, ధార్మికమైన కార్యాసక్తి అనేది ఉంటుంది. ఈ దశ శుభ ఫలితాలను ఇస్తుంది. జై శ్రీమన్నారాయణ.